Welcome to Bannu Shorts. ఈరోజు గుంటగరగరాకుతోటి నూనె తయారు చేసుకోవడం అండి. దీనికి సంబంధించి నేను ఇవి ఒకటిన్నర బాటిల్ తీసుకున్నాను కొబ్బరి నూనె. ఇదిగోండి గుంటగరగరాకు, ఇదంతా మా ఇంట్లోదేనండి ఆకు. తర్వాత మందార పూలు, దీని తొడియాలు ఇక్కడ ఉంటాయి కదండి, ఈ తొడియాలు తీసేసి తీసుకున్నాను. గోరింతాకు, మందారాకు, కరివేపాకు, ఇవి ఉసిరికాయ ముక్కలు, ఎండు ఉసిరి ముక్కలు, మెంతులు, తర్వాత అలోవెరా జెల్. దీని కొరకు నేను ఆల్ఫ్ కంపెనీ నుంచి గుడ్ ఇది తెప్పించుకున్నాను. కానీ మా ఇంట్లో ఫ్రెష్ది ఉంది కదా, అది వేద్దామని చెప్పేసి దీన్ని ప్రక్కన పెట్టుకొని నేను ఒక లీఫ్ తీసుకొని దాన్ని తీసాను, రసం తీసుకున్నాను. తర్వాత అవిసె గింజలు, ఇవి ఆప్షనల్ మాత్రమేనండి. ఇప్పుడు దీన్ని తయారీ చూద్దాం. దీన్ని తయారు చేసుకుందాం. నూనె ఏడు వందల యాభై గ్రాముల నూనె అండి, కొబ్బరి నూనె. నూనె వేసేసుకున్నాను ఇందులో. దీనిలోకి మెంతులు వేస్తున్నాం మొదట, తర్వాత మందార పువ్వులు వేసేసుకుందాం. తర్వాత ఉసిరికాయ ముక్కలు, కరివేపాకు. ఇది హె హెయిర్ని బ్లాక్ చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది కరివేపాకు. తర్వాత గోరింతాకు, గోరింతాకు కూడా మంచిగా మనకి కండిషనర్గా ఉపయోగపడుతుంది. తర్వాత మందారాకు, మందారాకు. ఇప్పుడు గుంటగరగరాకు వేద్దాం. గుంటగరాకు కోస్తున్నప్పుడు దీనికి ఉన్న సీడ్స్ చూడండి, ఆ సీడ్స్ కూడా దీనిలో వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ ముట్టించుకొని సిమ్లో పెట్టి పెట్టుకుందాం.
స్టవ్ మీద పెట్టి దీన్ని మనం సిమ్లో పెడదాం. సిమ్లో ఇది దగ్గర దగ్గరగా ఒక గంట సేపు టైం పడుతుంది దీనికి. దీన్ని ఇలా వదిలేసి కాసేపు వచ్చినాక వచ్చి చూస్తాను, కాగుతూ ఉంటుంది. ఒక్కసారి చూద్దాం మనం. ఆహా, మంచి వాసన వస్తుందండి ఇది మాత్రం. ఒక్కసారి చూద్దాం మళ్ళా. అదిగోండి, ఇంకా కొంచెం ఉడికితే అయిపోతుంది ఇవన్నీ ఆకులు నీట్గా. ఇప్పటికే చాలా మంచి వాసన వస్తుందండి. కొబ్బరి నూనె కూడా కనిపిస్తుందండి చూడండి, చక్కగా గ్రీన్స్లోకి వచ్చేసింది. ఇంకా కొంచెం సేపు దీన్ని ఇలాగే ఉంచుకుంటే నీట్గా అవుతుంది. ఇది మనకి హెయిర్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. చక్కగా క్రొత్త హెయిర్ రావడానికి, హెయిర్ పెరగటానికి, జుట్టు ఊడిపోకుండా ఉండటం కొరకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. కలర్ మారింది చూసారా? నేను అవిసె గింజలు తీసుకున్నాను కదా, ఇది బాగా జిగురు వచ్చేస్తుంది. అవిసె గింజలు ఒక్క స్పూనే తీసుకున్నాను. ఇది ఇంకా కొంచెం సేపు ఉన్న తర్వాత వేసుకుందాం. బాగా జిగురు వస్తుందండి దీనికి, మీరు గమనించే ఉంటారు. వేసేద్దాం. అవిసె గింజలను కూడా కొంచెం ఇలా లోపలికి వేద్దాం. అది వెంటనే ఒక టూ త్రీ మినిట్స్ కల్లా అది బాగా జిగురు వచ్చేస్తుంది. దీనిలోకి ఇప్పుడు అలోవెరా జెల్ ఉంది కదా, దీన్ని కూడా ఇదిగోండి అలోవెరా జెల్ కూడా వేసేద్దాం. ఇదే ఫస్ట్ టైం నేను వాడటం అలోవెరా జెల్. ఎందుకంటే ఇది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. పడకపోతే ఉన్న హెయిర్ కాస్త ఊడిపోయిద్దని చెప్పేసి నాకు అదొక ఫీలింగ్. అందుకని ఇవాళే మొదటిసారిగా వాడుతున్నానండి. చూద్దాం, I hope నాకు హెల్ప్ అవుతుందని అనుకుంటాను. ఒక్కసారి చూద్దాం. ఇది కాగిందండి. దీన్ని మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లబరుచుకుందాం. ఆరిందేమో ఒకసారి చూడండి, ఆరిపోయిందిలే. ఇదిగో ఉంచుతున్నానండి. దీని కలర్ కానీ అసలు చాలా బాగుంది, మంచి వాసన వస్తూ. నేను ఇందాక ఏడు వందల యాభై గ్రాములు కొబ్బరి నూనె తీసుకున్నాను కదండి. ఇది మొత్తం కాగిన తర్వాత నాకు ఎంత వస్తుంది అనుకుంటున్నారు? దీనిలో వస్తుంది హాఫ్. ఇదిగోనండి, చూసారా, ఇప్పుడు కనిపిస్తుంది కదండి గ్రీనిష్గా వచ్చి. దీన్ని మనం వీక్లీ త్రీ టైమ్స్ మనం తలకి అప్లై చేసుకొని మసాజ్ చేసుకున్నట్లయితే హెయిర్ చక్కగా పట్టు కుచ్చుల్లాగా పెరగటమే కాకుండా వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే thanks for watching.